అంటే నువ్వు నాకు ఎక్కువగా యాక్టరు డైరెక్టర్ నువ్వు నిన్ను ఒక క్యారెక్టర్గా నిన్ను నువ్వు డిజైన్ చేసుకుని నువ్వే దాన్ని డైరెక్ట్ చేస్తే నీకు ఎక్కువ ప్లస్ అవుతుందేమో అని అనిపిస్తుంది నాకు ఎస్ అఫ్ కోర్స్ కదా బట్ అది అంత పెద్ద ఛాలెంజ్ కాదు కదండి ఎందుకంటే ఐమ్ డూయింగ్ ఇట్ మై సెల్ఫ్ ఛాలెంజ్ కాదు ఇప్పుడు ఒక ఇంకొక వ్యక్తి వచ్చి మీకు క్యారెక్టర్ డెవలప్ చేశానండి మీరు ఎప్పుడు యాక్షన్ రోల్స్ చేస్తున్నారు ఈ సినిమాలో మీకు ఒక ఫైట్ కూడా లేదు మొత్తం రొమాంటిక్ సినిమా అండి అని అంటే ఫస్ట్ నేను భయపడతాను చేయగలుగుతున్నా అని బట్ ఐ వుడ్ లవ్ దట్ ఛాలెంజ్ నేను రొమాన్స్ నీకు సూట్ అవుతా అలాంటివి కాదు అంటే అది టోటల్ ఆపోజిట్ కాబట్టి అవును నీ పర్సనాలిటీకి కి సో అలాంటివి డిజైన్ చేసి ఓ ఈ మరి క్యారెక్టర్ మీరు చేస్తే బాగుంటుంది అండి అంటే ఫస్ట్ నేను ఎందుకండి వన్ ఎవరో వచ్చి కథ చెప్పారు నాకు మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే నేను ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఫస్ట్ నేను షేవ్ చేసి కొంచెం ట్రిమ్ అయ్యి అలా ఉండాలండి అంట చేయలేను అంట నేను ట్రిమ్ చేసుకో ఆ క్యారెక్టర్ కోసం చేసుకోవచ్చు కానీ కామెడీగా ఉంటుందండి కానీ అంటే చెప్తున్నా అలాంటి పర్సనాలిటీ మేబీ ఇన్ ద ఫ్యూచర్ లెట్ సిట్ కరెంట్లీజిబుల్ అది కానీ ఆఫ్ త్రూలో అనుకోకుండా ఫాదరు ఆ విధంగా ఎగ్జిట్ అవడం అనేది చాలా కొంచెం బాధ అనిపించే సిచ్యువేషన్ ఇప్పుడు ఏదో మామూలు జనరల్ హెల్త్ ప్రాబ్లమ్ అనుకో దట్ ఇస్ డిఫరెంట్ ఆస్పెక్ట్ అవును వాట్ వర్ యూ వాట్ వాజ్ యువర్ రియాక్షన్ ఎట్ ద టైమ్ అంటే చెప్పాలంటే అండి ఒక మీరు జనరల్ హెల్త్ ప్రాబ్లం అన్నారు ఇట్స్ వెరీ గుడ్ టాపిక్ బికాస్ ఈ డిప్రెస్డ్ డిప్రెషన్ ఇస్ చాలా పెద్ద ప్రాబ్లం అండి చాలా మంది మాట్లాడరు అంటే మన ఇండియన్ సొసైటీలో కొంతమంది ఏంటి డిప్రెషన్ ఏంటి బొచ్చుల డిప్రెషన్ సినిమాకి వెళ్దాం డిస్ట్రాక్ట్ కానీ ఇట్స్ నాట్ దట్ ఈజీ అండి మనిషి ఒక వ్యక్తి డీప్ డిప్రెషన్ వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ రావడం చాలా కష్టం ఏ బి ఆయనకి ఏమంటే హీ వాజ్ ఆల్వేస్ వెరీ ఫిట్ మ్యాన్ డయాబెటిక్ ఫర్ మెనీ ఇయర్స్ సో పోతూ పోతూ హెల్త్ బికాస్ ఆఫ్ డయాబెటీస్ నీ గాట్ డయాబెటీస్ వెరీ వెరీ యంగ్ ఏజ్ ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ ఇయర్స్లోనే వచ్చింది కానీ ఆయన ఆయన ఒక ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ మెయింటైన్ చేశారు బాడీ కానీ ఒక ఏజ్కి రావడంగా బాడీ కొంచెం డిట్యూరియేట్ అవ్వడం డయాబెటీస్ వల్ల దానివల్ల ఆయనకి ఇంకా ట్రిగర్ డిప్రెషన్ ఇంకా అవ్వడం అంటే సి వర్క్ వైజు లాసెస్ గెయిన్స్ అన్నీ ఉంటాయి అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి కానీ హెల్త్కి ఆయనకు ఆల్మోస్ట్ ఒక పాయింట్కి వచ్చేసారు ఆయన నేను ఎంత జిమ్కి వెళ్ళినా నేను ఎంత ఎక్సర్సైజ్ చేసినా నేను హెల్త్ అదేంటి పర్సనాలిటీ కొంచెం స్లిమ్ అయిపోయింగ్ అయిపోయారు మసిల్ డీజనరేషన్ ఇవన్నీ సో అదో యాడెడ్ అనమాట ఆయనకి అది సో ఒక పాయింట్కి ఆయన వెళ్ళి వాట్ ఈస్ ద పాయింట్ ఆఫ్ లివింగ్ అన్నట్టు అంటే మీరు మేము చూడున్నాం కాబట్టి చూస్తూ వచ్చామండి సో కా నాకు ఇట్ కేమ్ టు అ పాయింట్ వేర్ ఆల్మోస్ట్ ఇట్స్ లైక్ మేబీ టుడే ఆర్ టుమారో అన్నట్టుగా అనిపించింది మీకు కానీ నిజంగా అప్పుడు ఫోన్ వచ్చినప్పుడు ఐ థాట్ ఇట్ సంథింగ్ ఎల్స్ బట్ కదా షాకింగ్ కదా ఇప్పుడు ఇక్కడ కాదు మళ్ళీ బాంబేలోనే అక్కడ అవును ఐ నో అంటే మీరు సక్సెస్ అవ్వట్లేదు మీరు మీకు కెరీర్స్ బిల్డ్ అవ్వట్లేదు మీరు ఒక ఇమేజిని ఇంకా క్రియేట్ అన్న ఫీలింగ్స్ ఏమైనా ఉండేవి ఆయనకి ఉండేదండి కోర్స్ ఎందుకంటే ఇప్పుడు మేము ఏం చేయకుండా ఇంట్లో కూర్చుంటే వేరే విషయం కానీ మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం సినిమా చేయాలి ఇది చేయాలి అది చేయాలని ఎవ్రీ డే ఆర్ స్ట్రైవింగ్ స్ట్రైవింగ్ స్ట్రగ్లింగ్ అన్న టూ సో చేస్తూనే ఉన్నాం చాలా విషయాలు వర్కౌట్ అవ్వలే మీకు చెప్పినట్టు కొన్ని విషయాలు పాయింట్ వరకు వెళ్ళి ఆగిపోవడం కొన్ని కన్ అదేంటి కన్ఫర్మ్ అయ్యి ఎస్ ఇది చేస్తున్నాము ఈ ప్రాజెక్టు అని చెప్పి ఆ ప్రాజెక్ట్ మళ్ళా అది కూడా చేంజ్ అయిపోవడం డిలే మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే డిలేస్ అండి డిలేస్ ఇప్పుడు నాది కూడా ఇప్పుడు హరిహర వీరమ్లు ఇది టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ బ్యాక్ రిలీజ్ అవ్వాలి అవును సో నాది కూడా ఒక త్రీ ఇయర్స్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ డిలే అయింది సో ఐఎమ్ ఆల్సో వెయిటింగ్ ఫార్ ఇది ఒక త్రీ ఇయర్స్ ముందు రిలీజ్ అయి ఉంటే ఇప్పటికీ వీ వుడ్ బీ హ్యావింగ్ డిఫరెంట్ కాన్వర్సేషన్ కరెక్ట్ సో ఇలాంటివి చాలా ఉన్నాయి సో ఈ డిలేజ్ ఇది ప్లస్ ఇప్పుడు ఐఎమ్ స్టిల్ యంగ్ అవును ఆయన ఏజ్కి అది కొంచెం అండ్ ప్లస్ లాడ్ ఆఫ్ ద హెల్త్ ఫ్యాక్టర్ అవును మెంటల్ హెల్త్ ఫ్యాక్టర్ ఇవి ప్లస్ ఈ హ్యాడ్ ఇష్యూస్ విత్ ఆయన చేసిన ప్రొడక్షన్స్ కొన్ని సినిమాలు పర్మిషన్ లేకుండా రీమేక్ చేసి దానికి ఆయన కోర్టుకి వెళ్ళి కేసు ఒకటి ఫైట్ చేసి సో ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ ఉండింది సో దోస్ ఫ్యాక్టర్స్ అదే కొన్నిసార్లు ఏమవుతుందంటే మేము అరే ఇన్నేళ్ళుగా మనతో ఇంతమంది తోడున్నారు కానీ ఈ మరి పాయింట్కి వచ్చినప్పుడు ఒక పోరాడాలి ఈ మరి ఏదైనా సినిమా గురించి ఏదో కోర్ట్ లాగా అది అయినప్పుడు మాతో సపోర్ట్ సిస్టమ్ తగ్గిపోయడం అలాంటి విషయాలు కొన్ని ఉంటాయి అవును లాట్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఇట్స్ నాట్ వన్ థింగ్ నాట్ వన్ థింగ్ నాట్ వన్ థింగ్ అంటే మీరు మంచి ఫాస్ట్గా మంచి స్పీడ్గా కెరీర్లు పరిగెడుతుంటే ఆయన ఎలా ఉండేవారో మనకు తెలీదు ఏం చేయకుండా ఇంట్లో కూర్చోట్లేదు సంథింగ్ డూయింగ్ సమ్థింగ్ కొన్ని వర్క్అౌట్ కొన్ని వర్కౌట్ అవ్వట్లేదు కొన్ని డిలే అవుతున్నాయి బట్ థింగ్స్ ఆర్ యున్ చెప్పలేం సడన్ గా పట్టిన టెన్ సినిమాలు వచ్చి నాన్ స్టాప్ వర్క్ ఉండి మీరు నెక్స్ట్ టైం నాకు ఫోన్ చేస్తే సార్ లెట్స్ హావ్ అండ్ ఇంటర్వ్యూ అంటే నేహార్ ఎక్కడున్నా ఉంటే పెట్టండి సార్ తర్వాత మాట్లాడుతున్నాను నాకు చిన్నప్పటి నుంచి నేహార్ తెలుసు కదా అంటే ఏం కుదరదు కెరీర్ డిమాండ్ అక్కడ అయినో అయినో అయితే ఫాదర్ ఫాదర్కి ఏంటంటే ఆయన ఎవర్ సిన్స్ హి వాస్ మ్యారీడ్ టు యూ అవర్ మదర్ అప్పుడు ఆవిడ మంచి పీక్లో ఉన్నారు ఆల్ ద వైల్డ్ ప్రొడక్షన్స్ అన్నీ అసలు మంచి వ్యవహారం నడుస్తూ ఉండేది కదా ఒకసారి అవన్నీ హాల్ట్కి వచ్చేసి ఎదురుగుండ రూట్ ఏముందో కూడా కనిపించలేదు ఆ టైంలో పెర్హాప్స్ కుడ్ నాట్ డైజెస్ట్ ఎగ్జాక్ట్లీ అమ్మ అమ్మ తట్టుకున్నారు కదా అదంతా అంటే ఈ అంటే మా మధ్య కాన్వర్సేషన్ ఇప్పుడు ఒక ఫ్యామిలీగా ఎలా ఉండేది అంటే సో వాట్ అది ఉండింది పోయింది పర్వాలేదు నెక్స్ట్ ఏదో ఒకటి వస్తుంది సో ఇది ఒక ఆప్టిమిజం అంటాం కదా ఒక లెవ్ ఒక పాయింట్కి వెళ్ళిన తర్వాత నేను చెప్పినట్టు హెల్త్ రిటరియేషన్ స్ట్రెస్ ఇవన్నీ ఫ్యాక్టర్స్ కంబైన్ చేస్తే కొన్నిసార్లు ఆప్టిమిజం కనిపిద్ది కనిపించింది జీరో అయిపోతుంది నాకు అవును ఇంకా ఒక మనిషి నెగిటివ్గా అయిపోతారు వాళ్ళు ఉన్న నెగటివిటీ వల్ల వాళ్ళ చుట్టుపక్కల ఉన్న అందరికీ ఆ నెగటివిటీ స్ప్రెడ్ స్ప్రెడ్ అవుతుంది వాళ్ళకి వాళ్ళని అఫెక్ట్ చేయలేదన్నా కూడా వీళ్ళు ఎఫెక్ట్ అవుతారు అయ్యో నా వల్ల వీళ్ళందరూ బాధపడుతున్నారు నా వల్ల వీళ్ళ కష్టాలు అంటే ఈవెన్ దో దట్స్ నాట్ ట్రూ సో ఇలాంటి ఫ్యాక్టర్స్ చాలా ఉంటాయి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवालन कुने वाले की विश्वसनीय में न पेरु मन सौर्या कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन